Hi friends, welcome to the B R farms. ఈరోజు మనం video చేయడానికి గల కారణం ఒక చిన్న టాపిక్ మీద అయితే ఈ video చేస్తున్నా. చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అన్న ఈ పిల్లలు ఎలా కాపాడుకోవాలనేది ఒక సలహా అనేది ఇవ్వటం అడిగారు. దాని గురించి అయితే ఈ video చేస్తున్నా. ఒకటి ఫ్రెండ్స్, ముఖ్యంగా కోళ్ళను పెంచుకునేటప్పుడు తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు పెంచుకోకూడదు. ఒకవేళ తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఏంటంటే తక్కువ కోళ్ళు పెంచుకోవాలి. మరిన్ని కోళ్ళు పెంచుకొని ఇబ్బందులు పడేది కన్నా తక్కువ కోళ్ళు పెంచుకొని సక్సెస్ రేట్ అనేది సాధించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, అసలు పిల్లలు ఎలా బతికించుకోవాలి, దానికోసం ముఖ్యంగా ఏం చేయనవసరం లేదు ఫ్రెండ్స్. పుట్టిన కానుంచి వాటిని ఒక త్రీ మంత్స్ వచ్చేలోపు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. పుట్టిన రోజు నుంచి త్రీ ఫోర్ డేస్ వరకు బెల్లం నీళ్ళు ఇచ్చుకోండి ఫ్రెండ్స్. లేదంటే పసుపు కొమ్ములతో చేసిన పౌడర్ అందులో కలుపుకొని, పసుపు పౌడర్ కలుపుకొని ఇవ్వండి. తర్వాత ఏంటంటే ఒక పదిహేను రోజుల వరకు, పది నుంచి పదిహేను రోజుల వరకు బయటకు వదిలిపెట్టకూడదు అస్సలు. గావులలో ఉంచుకొని మనం అనేది టూ అవర్స్కి ఒకసారి ఫీడ్ అనేది ఇచ్చుకుంటూ ఉంటే బాగుంటుంది. లేదు అనుకుంటే డైలీ ఒక మార్నింగ్ ఒక one two hours, evening one two hours బయటకు వదిలిపెట్టుకొని మీరు దగ్గరలో ఉన్నప్పుడు మాత్రమే వదిలిపెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే బయట తిరిగేసి పచ్చిగడ్డ అనేది తింటూ ఉంటాయి కదా, వాటి వల్ల కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి. మళ్ళీ మార్నింగ్ పూట పురుగులు అనేది కొంచెం ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అవి దొరకడం వల్ల పిల్ల అనేది చాలా యాక్టివ్ యాక్టివ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మార్నింగ్ టైము ఎండ తగలటం వల్ల కూడా డి విటమిన్ అనేది పుష్కలంగా దొరుకుతుంది. అందుకోసం మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట బయట అని ఉంచుకోవడం, బయటకు వదిలిపెడటానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల వాటికి పోషకాలు అనేది సమృద్ధిగా దొరుకుతుంది. మీరు ఇచ్చే ఫీడ్ కూడా కాకుండా ఈ బయట దొరికే పురుగులు, చెత్త చెదారం అవన్నీ చెలుక్కొని తినడం వల్ల కొంచెం వాటికి విటమిన్స్ అనేది బాగా దొరుకుతూ ఉంటాయి. నెక్స్ట్ ఫ్రెండ్స్, పది ఏడు కానీ పదో రోజు కానీ లసోటా అనేది ఒకటి ఒక వ్యాక్సిన్ వేసుకోవాలి. చాలామంది ఏంటంటే తక్కువ పిల్లలు ఉంటాయి, అందరూ మూడు నాలుగు వ్యాక్సిన్లు వేసుకోమని చెప్తారు. బట్ నాకు తెలిసిన వరకు కోళ్ళు తక్కువగా ఉండే వాళ్ళకి లసోటా ఫస్ట్ ఒకటి వ్యాక్సిన్ వేసుకోండి. తర్వాత ట్వంటీ త్రీ ఫార్టీ డేస్ లోపు ఒక లస్ కోల్డ్ ఫాక్స్ అనేది వేసుకోండి.
ఎందుకు ఎందుకంటే నేను రెండే వ్యాక్సిన్లు ఎందుకు వేసుకోవాలని చెప్తున్నానంటే, చాలా తక్కువ కోళ్ళు ఉన్నప్పుడు మెడిసిన్ అదే కొనాలి, ఎక్కువ కోళ్ళు ఉన్నా అదే మెడిసిన్ కొనాలి. అందుకనే మీరు అన్ని మెడిసిన్ వేసుకోలేనప్పుడు LaSota first dose, Colfax one month లోపు కోల్ఫాక్స్ వేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు డిసీజ్ నుంచి మనం కాపాడుకునే వాళ్ళు అవుతాము. ఇంకోటి మెయిన్ ఏంటంటే, మీరు ప్రతిరోజు కోళ్ళను కమ్మేటప్పుడు నైట్ పూట మాత్రం ఫ్రెండ్స్ కింద ఒక గ్రీన్ మ్యాట్ కానీ ముతక బత్తా కానీ లేదు ఏదో ఒకటి మీ అందుబాటులో ఉన్న కింద అయితే ఒకటి వేసుకొని దాని మీద తట్టలో కప్పేసుకొని పిల్లల్ని అన్నిటినీ వాటిపైన మాత్రం దోమతెర ఉంటే దోమతెర కప్పుకోవాలి. లేదు దోమతెర లేదు అనుకుంటే గ్రీన్ మ్యాట్ అయినా, గ్రీన్ మ్యాట్ కూడా లేదనుకుంటే ఒక పాత చెద్దర లాంటిదైనా కప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఎందుకు కప్పుకోమంటున్నానంటే అసలు మెయిన్ తల్లి పోస్తుంది కదా కోడి పిల్లలకి, అదే తల్లి అంటే తెలుసు కదా మీకు, ఆటలమ్మంటారు. అదే పొక్కులు పొక్కులుగా వస్తాయి ముఖం మీద. ఇది మెయిన్ పోయటానికి ఏంటంటే దోమ కుట్టడమే కారణం. మీరు ఎన్ని మెడిసిన్లు వేసినా దోమ కుడితే మాత్రం ఖచ్చితంగా ఆ పొక్కులు అనేవి వస్తాయి. ఈ దోమలు కుట్టకుండా కనుక మీరు చూసుకోగలిగితే నైంటీ నైన్ పర్సెంట్ మీరు పిల్లలు అనేది కాపాడుకోవచ్చు. ఇక గద్దలు అంటారా, గద్దలు కానీ దో ఇవి కాకులు కానీ పిల్లులు కానీ ఎత్తకపోతే మాత్రం మన చేతిలో అయితే ఏముండదు, జాగ్రత్తగా చూసుకోవటం తప్ప. కానీ మీరు దోమలు కుట్టకుండా ఉంచుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కోడి పిల్లలు అనేది ఖచ్చితంగా కాపాడుకోగలుగుతారు. నేను చెప్తున్నాను, మీరు కనుక దోమలు కుట్టకుండా మాత్రం చూసుకోండి, నైట్ టైం చూసుకోండి. పిల్లలు అనేది చాలా చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి. ఇంకా ఫీడ్ విషయంలోకి వస్తే మాత్రం మనకున్న దాంట్లోనే మనం పెట్టుకోవాలి. అది ఎలా అంటే వడ్లు ఉన్నాయనుకోండి పిల్లలకు మాత్రం దంచుకొని వేసుకోవాలి. సజ్జలు ఉన్నాయనుకోండి సజ్జలు వడ్లు మరకాడించుకొని వీటితో పాటు మొక్కజొన్నలు తక్కువ మోతాదులో తీసుకొని వీటిని కూడా దంచుకొని ఈ మూడింటిని కలిపి రాగులు నాలుగు, ఈ నాలుగిటిని కలుపుకొని వేసుకోండి. ఎందుకంటే ఇవి మనకి దొరికాయి కాబట్టి. ఇక రొయ్య పొట్టు అంటారా, ఫీడ్ అంటారా, ఇవి మనకి కొంచెం కమర్షియల్ వేలో పొయ్యల్లో మాత్రమే వాటిని యూజ్ చేసుకుంటారు. మనకి తక్కువలో మనం బ్రీడింగ్ అనేది తీపించుకుంటాం కాబట్టి నేను చెప్పిన నాలుగిటిని వేసుకొని కలుపుకొని ప్రతి టూ అవర్స్కి ఒకసారి కానీ త్రీ అవర్స్కి ఒకసారి వేసుకుంటే పిల్లలు అనేది చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, పిల్లలకి వాటర్ ఇచ్చేటప్పుడు ఒక త్రీ అవర్స్కి ఒకసారి అనేది ఆ నీళ్లు కడిగి వాటికి అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే డిసీజులు అనేది ఎక్కువ ఫామ్ కావు. ఇంకా ఎక్కువగా మీరు కోడి పిల్లలు ఒకే ప్రదేశంలో పెంచుకునేటప్పుడు ప్రతి వా ఒక వారానికి ఒకసారి కానీ రెండు వారాలకు ఒకసారి కానీ షెడ్ మొత్తం క్లీన్గా ఫార్ములిన్ కానీ బయో బూస్టర్స్ కానీ, ఇంకా లేదు నేను అసలు డబ్బులే నేను పెట్టుకోలేను అనుకున్నప్పుడు మొత్తం ఊకేసి పేడ నీళ్ళు చల్లుకోండి ఫ్రెండ్స్. పేడ నీళ్ళు అనేది పేడ అనేది మొత్తం ఫ్రీగా వస్తుంది కాబట్టి మంచిగా షెడ్ మొత్తం తిక్కు కలర్లో తిక్కుగా పేడ చల్లుకొని ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ కోళ్ళు అందరూ పిల్లలు వదిలిపెట్టుకుంటే బాగుంటుంది. ఇంకొకటి ఫ్రెండ్స్, ఆ ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, కల్లుప్పు కూడా కరగదీసైనా వేయచ్చు, లేదు ప్లెయిన్గానే షెడ్లో చల్లుకోవచ్చు. ఇలా చల్లుకోవడం వల్ల బ్యాక్టీరియా అనేది దాదాపుగా చనిపోతుంది. కోడి పైన ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా చాలా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది కల్లుప్పు. నేను చెప్పినవి అని మీరు పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. పిల్లల రేట్ అనేది కూడా, మోటాలిటీ అనే రేటు కూడా తగ్గుతుంది. ఎందుకంటే నేను చేసేది కూడా అదే కాబట్టి నేను చెప్తున్నాను. ఇందులో ఏమన్నా మీకు మిస్టేక్స్ అని ఉంటే మాత్రం మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో, ఇతరులు తెలుసుకోవటానికి కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే నాకు తెలిసిన విషయాలు నేను చెప్పాను, మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉన్నా కూడా దయచేసి కామెంట్లు తెలియజేయండి. video నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ముందు ఇక ముందు పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా మీకు ఏమన్నా టాపిక్ గురించి కానీ వీడియో చేయగా చేయమంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. దాని గురించి కూడా నేను తెలుసుకొని మీకు వీడియో రూపంలో చేస్తాను. Thank you friends.